అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం మిధున రాశి వారి గురించి తెలుసుకుందాం. మిధున రాశి వారికి మరొక రెండు రోజులలో వారి పన్నెండేళ్ల శత్రువు దొరికారు. ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి. ఇక మీ జీవితాన్ని నిజంగా మేము నష్టపోతారనమాట. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మిధున రాశి వారు ఎవరైతే ఉన్నారో మిధున రాశి స్థానం మూడవది, అధిపతి బుధుడు. కాబట్టి మిధున రాశి వారిపై బుధుడి ప్రభావం అనేది చాలా ఎక్కువగానే ఉంటుంది. కనుక ఈ రాశి వారు ఎంత ఉల్లాసంగా, ఎంత ఉత్సాహంగా ఉంటారో, పెరుగుతున్న వయసు ప్రభావం, పెరుగుతున్న వయసు ఉన్నా కానీ వారి మీద ఏమాత్రం కూడా కనిపించదు, చాలా తక్కువ కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎంత వయసు పెరిగినా యవ్వనవంతంగా చాలా శక్తివంతంగా ఉంటారు మిధున రాశి వారు. సమాజంలో మంచి గౌరవం లభిస్తుంది. మతపరమైన కార్యక్రమాల పట్ల చాలా ఆసక్తిని కలిగి ఉంటారన్నమాట. ఏ విషయమైనా దాన్ని వారి అభిప్రాయం వ్యక్తం చేయడంలో మాత్రం చాలా ముందుంటారు. మిధున రాశి వారికి చాలా తెలివితేటలు అనేటివి ఎక్కువగానే ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఇతరుల అవసరాలను, అవకాశాలను మిగుల్చుకొని వారిని వారికి అనుకూలంగా మార్చుకునే తెలివితేటలు వీరికి ఉంటాయి. అలాగే కాకుండా వీరు వ్యాపారంలో కూడా ముందుంటారు. ఎవరిని కూడా నొప్పించకుండా తన పనేంటి తాను వెంటనే తన పనేంటో తాను చేసుకుంటూ వెళ్ళిపోతారు. తన పని వెన్నంటే ఉన్నట్టుగా అతని పనులను తెలివిగా చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతారనమాట. అలా ఎల్లప్పుడూ కూడా అందరి పనులు తలలో నాలుకలా ప్రవర్తిస్తుంటారు. వీరి జ్ఞానం, తెలివితేటలు వీరికి చాలా ఎక్కువ అని చెప్పి నలుగురిలో ప్రశంసలు పొందుతూ ఉంటారనమాట. కొత్త విషయాలు నేర్చుకోవాలి అనే ఆసక్తి ఎప్పటికప్పుడు ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. వీరు మాట తీరు కూడా చాలా చక్కగా ఉంటుంది. అందరినీ కూడా తమ యొక్క మాట తీర్లతో ఆకర్షింప చేసుకుంటుంటారు. అంతేకాదు, ఎలాంటి పరిస్థితుల్లోనైనా కానీ సులభంగా రాణిస్తారు. ఏదైనా మార్పుని వేగంగా అంగీకరిస్తారు. మిధున రాశి వారు హాస్యప్రియులు. తాము అనుకున్నది చాలా తెలివిగా చాకచక్యంగా సాగిస్తారు. భవిష్యత్తు యొక్క ప్రణాళికను చక్కగా వేసుకుంటూ వెళ్తారనమాట. సమయానికి ప తగ్గట్టుగా మాట తీరుగా చాలా తెలివిగా ఉంటారు. కాకపోతే బంధువర్గం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బంధువర్గంలో ఉన్నవారు మాత్రం చాలా తెలివిగా వీరిని మోసం చేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. వీరు చిన్న వయసులో చాలా కష్టాలు పడి ఉన్నారు. కనుక వీరు నేర్చుకున్న, వీరు పడిన కష్టాల నుంచి ఒకటి కూడా అనుభవంగా తీసుకొని భవిష్యత్తులో ఆ కష్టం మళ్ళీ రాకుండా చాలా చాకచక్యంగా చేసుకొని తెలివితేటలు వీరికి పుష్కలంగా ఉన్నాయి. ఏ పనిలోనైనా కానీ మిధున రాశి వారు వ్యక్తులు వ్యాపారంలో ఉన్నా లేదా ఏ ఇతర రంగంలో ఉన్నా కానీ వారు తమ పనుల పట్ల చాలా బాధ్యతగా ఉంటారు, స్వశ్వాసంగా ఉంటారు. చాలా పర్ఫెక్ట్గా పనులన్నీ కూడా చేసుకుంటూ పోతారు. అంతేకాకుండా ఎవరైనా వీరితో కొంచెం మంచిగా మాట్లాడితే చాలు, ఆ మాటలకు చాలా ఇదిగా పడిపోతుంటారనమాట.
ఇంకా గొప్ప నాయకత్వ లక్షణాలు కూడా, మంచి లీడర్షిప్ లక్షణాలు కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక అంతేకాకుండా ఒకవేళ ఒకవేళ ఎవరైనా కష్టాలు కనుక ఉంటే మాత్రం వాళ్ళ వారిని కష్టాల్లోనే బంధుమిత్రుల వర్గంలో కానీ స్నేహితుల వర్గంలో కానీ కష్టంలో ఉంటే మాత్రం వారిని కష్టాల్లో వదిలేసి పారిపోయే రకమైతే కాదు. వీరు అసలు కాదనరనమాట. వారిని కష్టాల నుంచి ఎలా బయటపడేయాలో వారికి సలహాలు సూచనలు ఇచ్చి వీలైనంత సాధ్యమైనంత వరకు సహాయం చేసి వారి కష్టాల నుంచి బయటపడేసేంత గొప్ప మనసున్నవారు. గొడవలకి వివాదాలకి దూరంగా ఉంటారు. కానీ సమస్యలకు భయపడి మాత్రం దూరంగా ఎప్పుడు పారిపోరు. వీరికి మాత్రం ఎవరైనా ఒక్కసారి సహాయం చేస్తే వారి జీవితాంతం కూడా గుర్తుపెట్టుకుంటారు. మిధున రాశి వారు ఎదుటి వారిని మోసం చేయాలని ఎప్పుడు కూడా ఆలోచించరు. ఎవరైనా వీరితో స్నేహంగా ఉన్నారా, మంచిగా ఉన్నా వారి కోసం ప్రాణం ఇస్తారనమాట. ఎదుటి వారు ఇస్తున్న గౌరవాన్ని కాపాడుకోవడానికి చాలా చక్కగా వ్యవహరిస్తుంటారు. సమాజంలో గౌరవంగా బ్రతకాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. గొడవలకి కాలు దువ్వే రకమైతే కాదు. కొంతమంది ఎవరైనా వచ్చి వీరికి పర్సనల్ విషయాలు చెప్పినా కానీ ఆ పర్సనల్ విషయాలు వీరు చాలా జో గోప్యంగా వస్తారు. మరో వ్యక్తికి తెలియకుండా జాగ్రత్త పడతారనమాట. వీరికి చాలా తెలివితేటలు ఉండడం వల్ల ఎదుటి వారి ఏమైనా ఒక విషయం చెప్తే అది ఎంతవరకు వాస్తవం, అది ఎంతవరకు అవాస్తవం అని చెప్పేసి గ్రహించుకొని దానికి తగ్గట్టుగా సమాధానం చెప్తారు. ఈ రాశి వారు కనుక చూసుకున్నట్లయితే వ్యాపార రంగంలో ఆసక్తి కానీ కొంచెం తక్కువగానే ఉంటుంది. కాకపోతే అనుకోకుండా ఒకవేళ వ్యాపార రంగంలోని వెళ్తే మాత్రమా ఆ వ్యాపార రంగంలోనికి అనేక రకాలైన లాభాలు, ధన ద్వారాలు అనేటివి ఎప్పుడు తెరిచిపెట్టే ఉన్నాయన్నమాట. ఆర్థికంగా చాలా లాభాలు పొందుతారు. ఆ వచ్చిన లాభంతో ఇంకా మరికొన్ని వ్యాపారాలు చేయాలని, ఇంకా డబ్బు సంపాదించాలనే ఆలోచనతో కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా ఏ పనులైతే చేపడతారో ఆ పనుల్లో చాలా ఇంట్రెస్ట్గా ఉంటారు. ఎక్కువ శక్తి చూపిస్తుంటారు. కాబట్టి అందులో ఖచ్చితంగా విజయాలు అనేటివి వస్తాయన్నమాట. వీరి భిన్నాభిప్రాయం కలవారు. ఏదైనా ఒక విషయంపై రెండు రకాలుగా ఆలోచిస్తారు. ఒక నిర్ణయాన్ని తీసుకుంటారు. కానీ ఎదుటివారి యొక్క మాటను ఎక్కువగా వినటం వల్ల జీవితంలో కొన్ని సమస్యలు అనేటివి ఉంటూ ఉంటాయి. తమ మనసులో ఉన్న ఆలోచనలు ఎదుటివారు కనిపెట్టకుండా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తుంటారు. వీరి గుట్టు ఎదుటి వారికి తెలియకుండా ఎదుటివారి యొక్క గుట్టు వీరు తెలుసుకోవడానికి చాలా చక్కటి తెలివితేటలు చూపిస్తారు. ఎదుటివారిని నమ్మించి మంచి సలహాలు సూచనలు ఇస్తారు. కానీ వీరు మాత్రం ఎదుటివారి మాటలు అస్సలు నమ్మరు. కాకపోతే వీరు ఏ వద్దన్న ఒక ఆలోచన మైండ్లో పడితే దాని గురించి తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటారు. దానివల్ల కొంచెం నిద్ర అనేది తక్కువ కలిగి ఉంటుంది. అతిగా ఆలోచించడం వల్ల ఈ మానసికమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట.
ఈ రాశి వారికి ఎదుటి వారిని నమ్మి ఏ పని కూడా అప్పచెప్పరు. అందువల్ల ఈ రాశివారు మరొక రాశి వాళ్ళ దృష్టిలో కొంచెం దుర్మార్గంగా కనిపించే అవకాశాలు అనేటివి కనిపిస్తున్నాయి. దానికి కారణంగా స్నేహితుల విషయంలో, బంధువుల విషయంలో కొన్ని మాటలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. ఒక రకంగా చెప్పుకోవాలంటే మిధున రాశి వారికి కొంచెం శత్రువులు ఎక్కువ అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. అయితే మిధున రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి పన్నెండు సంవత్సరాల నుంచి ఉన్న ఒక శత్రువు ఎవరో తెలిసిపోతుంది. మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, లేదా మీరు పనిచేసే దగ్గర ఉన్న వ్యక్తులు కావచ్చు, లేదా మీరు వ్యాపారం చేసే దగ్గర ఉన్న వ్యక్తులు కావచ్చు. మీకు చెడు కోరుకునే వ్యక్తులు అయితే ఖచ్చితంగా అయితే మీకు ఉన్నారు. కాకపోతే వారు ఎవరా అని చెప్పి మీరు గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే మిధున రాశి వారికి చాలా మంచి స్వభావం కాబట్టి ఎదుటి ఉన్నవారు కూడా చాలా మంచిగా నిస్వార్థంగా ఉంటారనే భ్రమలో పడి బతుకుతూ ఉన్నారు. కానీ మీ మెరుక గోతులు తవ్వేవారు ఉన్నారు. మీ ఆర్థిక స్థితి మెరుగుపడడం, మెరుగు అంటే మీరు ఆర్థికంగా మెరుగుపడడాన్ని చూసి ఓర్వలేకపోతుంటారనమాట. మీ ఎదుగుదలను చూసి తట్టుకోలేకపోతుంటారనమాట. కుట్రలు పన్నుతున్నారు, మిమ్మల్ని దిగజార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి శత్రువులు మీ జీవితంలో పన్నెండు సంవత్సరాల నుంచి ఎవరైతే ఉన్నారో ఆ శత్రువు ఎవరో మీకు ఒక సంఘటన ద్వారా తెలిసిపోయి అవకాశాలు అనేటివి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ ఆ వ్యక్తులు ఎవరు అని తెలిసినప్పుడు ఖచ్చితంగా మీరు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అలా తెలుసుకోవాల్సినప్పుడు తెచ్చుకోవాల్సిన అవసరం గిట్ల లేదు. వారికి గుణపాఠం నేర్పించి వారితోటి ఇంకా స్నేహంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. కాకపోతే మీ యొక్క పర్సనల్ విషయాలు మీరు వారికి చెప్పకుండా ఉండడం చాలా ఉత్తమం. ఆ వ్యక్తులకు చెప్పకుండా ఉంటేనే మీరు ఎప్పుడు కూడా, అంటే ఇప్పుడు చెప్పినా కానీ ఇప్పటి వరకు చెప్పకండి. ఇక మీద వారికి అటువంటి విషయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా చెప్పకూడదు అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఒకవేళ తెలిసి తెలిసి మళ్ళీ మంచిగానే ఉంటున్నాం కదా అని చెప్పి మీ యొక్క విషయంలో ఎవరైతే పర్సనల్ యొక్క విషయాలు ఉంటాయో అవి మాత్రం మీరు చెప్పారు అంటే మాత్రం మీరు జీవితంలో అతిపెద్ద తప్పు చేస్తున్నారని మాత్రం అర్థం చేసుకోవాలి. ఇక ఈ రాశి వారు మాత్రం ఈ విధంగా చేస్తే ఇక మీ జీవితంలో సర్దిద్దుకోలేని తప్పు చేసిన వారు అవుతారు. జాగ్రత్తగా ఉండండి. మీకు మీరే సమస్యలను ప్రేయర్ చేసుకున్న వారు అవుతారు. జాగ్రత్త, మీ జీవితంలో మీరే నాశనం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ యొక్క విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా ఇప్పుడు పైన చెప్పినవి ఈ రెండు రోజులు మాత్రం, ఇంకా అంతేకాకుండా ఏప్రిల్ నెలాఖరికి మే మొదట్లో మీ జీవితంలో ఎటువంటి సంఘటనలు జరిగే అవకాశాలు మాత్రం చాలా కనిపిస్తున్నవి. మీ శత్రువు మీకు ఎవరో అని అర్థం కావడం కోసం ఒక పెద్ద సంఘటన దొరికే అవకాశం కనిపిస్తుంది. ఆ సంఘటన ద్వారా మేము పూర్తిగా అది ఎవరని చెప్పి అర్థం చేసుకోవచ్చు.
ఎవరి నుంచి దూరంగా ఉండాలి, ఎవరికి ఎలాంటి పర్సనల్ విషయాలు చెప్పకూడదని చెప్పి మీకు ఇక్కడే క్లియర్గా అర్థమవుతుంది మరో రెండు రోజులలో. అలాగే ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి ఎప్పుడు కూడా మీ వెంటే పడుతున్నట్టుగా మీకు అనిప అనిపిస్తుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకు మంచి జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కొంతమందిని మనం ఎంత నిర్లక్ష్యం చేయించినా, మన కోసం వాళ్ళను ఎంతగా వేయించుకున్నా, మనతో స్నేహంగా కొనసాగించాలని, మనతో స్నేహంగా ఉండాలని చెప్పి అటువంటి వారు చాలా ఎదురు చూస్తుంటారు. అటువంటి వ్యక్తులు ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు. వారి కారణంగా మీ జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుంది. కొన్ని కొన్నిసార్లు లైఫ్ టర్నింగ్ పాయింట్ అని చెప్పి వింటుంటాం కదా, ఆ లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది మీరు వారి ద్వారా జరగవచ్చు. అంటే మీకు ఎలా తెలుస్తుందంటే, మీకు రాకముందు నుంచి జీవితం ఒక రకంగా ఉంది, మీరు వచ్చిన తర్వాత మీ జీవితం ఏ ఒక రకంగా ఉన్నదనేది మీకు పూర్తిగా డిఫరెంట్, అంటే ఒక తేడా అనేది ఖచ్చితంగా తెలుస్తుందన్నమాట. ఒకవేళ మీతో వారు స్నేహం చేయాలనుకుంటే దానికి మీరు ఇష్టపడే వారితో మీరు స్నేహం చేసినా లేదా బంధుత్వాన్ని కలుపుకున్నా కానీ వారు ఇచ్చే సలహా వల్ల, సూచనల వల్ల మీ జీవితంలో మీరు చాలా లాభం పొందబోతున్నారు. ఒకవేళ మీరు వ్యాపారస్తులైతే మాత్రం వ్యాపారంలో మీకు మంచి మంచి మెలకువలు నేర్పిస్తూ ఎప్పటికప్పుడు వ్యాపారం అభివృద్ధి చెందడానికి సహాయపడుతుంటారు. అలాగే ఉద్యోగస్తులైతే కొన్ని ఉద్యోగ అవకాశాలు వాళ్ళ ద్వారా మీకు వచ్చి నచ్చిన ఉద్యోగాన్ని హ్యాపీగా చేసుకుంటూ వెళ్తారు. ఉద్యోగంలో మెలకువలు, ఇంటర్వ్యూకి ఎలా అటెండ్ అవ్వాలి, ఇంటర్వ్యూలో ఎటువంటి క్వశ్చన్స్ అడుగుతారు, ఇవన్నీ దానికి సమాధానం ఇవ్వాలి. అటువంటి మెలకువలన్నీ కూడా నేర్పిస్తారు. వీరి వల్ల మీకు ఆ ఉద్యోగం అనేది తప్పకుండా వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ వ్యక్తులు ఒక్కొక్కరు ఒక్కొక్క చోట ఉంటూ ఉంటారు. అంటే ఒకసారి కలిసి వారు కొంతమందికి మీకు ఉద్యోగం వస్తే కదా, కొంతమంది వ్యాపారం చేస్తారా, కొంత దగ్గర ఏదైనా పని చేస్తుంటే ఆ పనుల దగ్గర ఉంటారు, లేదా స్నేహితుల ద్వారా కానీ బంధువుల ద్వారా కానీ మీ జీవితంలోకి రావచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరు మీ జీవితంలోకి వస్తారు. ఇలా ముగ్గురు మనుషులైతే మీ జీవితంలోకి రాబోతున్నారు. వారి యొక్క సహాయ సహకారాలు మీకు అందబోతున్నాయి. అయితే వీరి జాతకం ప్రకారం అయితే మాత్రం పన్నెండు సంవత్సరాలుగా మీరు వెతుకుంటున్న శత్రువు ఖచ్చితంగా మీకు దొరుకుతారు. ఈ రెండు రోజులలో తెలిసిపోతుంది. ఏప్రిల్ నెలాఖరుకల్లా మే మొదట్లో కానీ మీకు సంబంధించిన మీ పూర్తి అవగాహన అందబోతుంది. అంటే ఒక పెద్ద సంఘటన అనేది జరగబోతుంది. దీని ద్వారా మీకు పూర్తిగా బట్టబయలవుతుంది. ఎవరు అని చెప్పి మిమ్మల్ని శత్రువులుగా భావిస్తే వ్యక్తులు ఎవరని మీకు పూర్తిగా తెలిసిపోతుంది. మీ పరువు ప్రతిష్టలు దెబ్బతీయాలని మీ గురించి ఎవరైతే మీ యొక్క నాశనాన్ని చూడాలని అనుకుంటున్నారో ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మీ ఎదుగుదల అనేది ఎవరైతే పడిపోవాలని చెప్పి చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అవి రెండు రోజులలో తెలిసిపోతుందన్నమాట.
మీరు ఎవరు అనేది చెప్పి తెలిసిపోతుంది. మిధున రాశికి చెందిన వ్యక్తులు మంగళవారం రోజు దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించండి. అమ్మవారు ఎప్పుడు మీతో పాటే ఉంటుంది. అమ్మవారు ఎవరు ఏంటనేది మీకు తెలియజేస్తుంటుంది. వాటిని మీరు గ్రహించి తెలుసుకుంటే అంతా మీకు మంచి జరుగుతుంది. అలానే మిధున రాశి వారు ఇంకా మరిన్ని శుభవార్తలు అనేటివి పొందాలి అనుకుంటే శుక్రవారం రోజు పూజ చేయించుకోండి. అలాగే అమ్మవారి స్తోత్రాలని, కనకధార స్తోత్రాన్ని పఠించడం వల్ల కూడా చాలా అద్భుతమైన ఫలితాలు పొందుతారు. అలాగే ఇంట్లో నిత్య దీపారాధన చేసుకోవాలి. వృద్ధులకు కానీ పేదవారికి కానీ వీలైనంతలో సహాయం చేయండి. ఇలా సహాయం చేయడం వల్ల మీకు అద్భుతమైన ఫలితాలు అనేది వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మిధున రాశి వారికి ఈ రెండు రోజులలో ఏం జరగబోతుంది, ఈ మూడు రోజులలో ఏం జరగబోతుంది తప్పకుండా మీరైతే తెలుసుకున్నారు కదండి. అమ్మవారంటే మీకు ఇష్టం ఉంటే తప్పకుండా లైక్ చేయండి. సర్వేజన సుఖిన భవంతు. ఇంతవరకు చూసిన ధన్యవాదాలు.